Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Shrimati Konda Surekha పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆగస్టు పంతొమ్మిదవ తేదీన తుమ్మ రాధ చంద్రమౌళి దంపతులకు వరంగల్ గ్రామీణ జిల్లాకు చెందిన ఊవకలలో జన్మించారు. సురేఖ గారు స్థానిక పింగళి ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో విద్యను అభ్యసించారు. వరంగల్ గ్రామీణ జిల్లా గీసుకొండ మండలంలోని వంచనగిరి గ్రామానికి చెందిన మురళీధర్రావు పటేల్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిది కులాంతర వివాహం. నిజానికి సురేఖ గారు కాలేజీలో చదువుతుండగా మురళి ఆమెను ఫాలో అయ్యేవారట. అలా అలా సినిమాలకు షికార్లకు వెళుతుండగా వారి ప్రేమ బలపడింది. ఇదే సందర్భంలో మురళికి రౌడీ బ్యాక్గ్రౌండ్ ఉందన్న సురేఖ కజిన్ బ్రదర్ వీరి పెళ్లికి నిరాకరించినప్పటికీ కొంతకాలమయ్యాక తిరుపతిలో పెళ్లి చేసుకున్నారు సురేఖ మురళి. మురళీధరరావు పటేల్ కొండా మురళిగా సుప్రసిద్ధులయ్యారు. ఎమ్మెల్సీగా పనిచేసిన మురళిది వామపక్ష భావజాలం గల జీవితం. నక్సలైట్లతో ప్రత్యక్ష సంబంధాలుండేవి. సురేఖ మురళి దంపతుల కూతురు శ్రీమతి సుస్మితా పటేల్. తెలంగాణలో ఫైర్ బ్రాండ్ పొలిటికల్ కపుల్గా వీరిద్దరికీ మంచి పేరుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మండల పరిషత్కు ఎన్నికైన సురేఖ పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పీసీసీ సభ్యురాలిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారిగా శాయంపేట నియోజకవర్గం నుంచి శాసనసభ్యురాలిగా ఎంపికయ్యారు. అదే సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ లెజిస్లేటివ్ కోశాధికారిగాను, మహిళా శిశు సంక్షేమ శాఖ సభ్యురాలుగాను, ఆరోగ్య ప్రాథమిక విద్యా కమిటీ సభ్యురాలుగాను బాధ్యతలు నిర్వర్తించారు. ఆ తర్వాత రెండు వేలవ సంవత్సరంలో All India Congress Party committee సభ్యురాలిగా నియమింపబడ్డారు konda surekha. ఆ ప్రయాణంలో భాగంగా రెండు వేల ఐదులో మున్సిపల్ కార్పొరేషన్కు ఎక్స్ అఫీషియో సభ్యురాలిగా సైతం బాధ్యతలు నిర్వర్తించారు సురేఖ. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో పరకాల శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభ్యురాలిగా ఎన్నికయ్యారు సురేఖ. రాజకీయాల్లో konda surekha గారు ఎంతో అనుభవాన్ని గడించారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో మహిళాభివృద్ధి, శిశు సంక్షేమం, బదిలీల సంక్షేమ శాఖ మంత్రిగా సైతం పనిచేసిన అనుభవం ఆమెకు ఉంది. కానీ అక్కడ నుండి పరిస్థితులు మారాయి. వైఎస్ఆర్ హయాంలో రాజవైభోగాన్ని చవిచూసిన సురేఖ మురళి దంపతులకు గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. అనూహ్యంగా డాక్టర్ వైఎస్ హెలికాప్టర్ ప్రమాదంలో మృత్యువాత పడడం నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలపై ప్రభావం చూపింది. వైఎస్ తనయుడైన జగన్మోహన్ రెడ్డికి అత్యధిక మెజారిటీ సభ్యుల మద్దతు ఉన్నప్పటికీ కాంగ్రెస్ అధిష్టానం ఆయనకు ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టేందుకు విముఖత చూపింది. దీంతో ముఖ్యమంత్రి పదవిని ఆశించిన జగన్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాడు. ఈ పరిణామాల నేపథ్యంలో konda surekha తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత konda surekha రెండు వేల పన్నెండు జూన్ పన్నెండున జరిగిన ఉప ఎన్నికలలో పరకాల అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసింది. ఆ దశలో సురేఖ మురళీ దంపతులు ప్రాణాలను సైతం లెక్క చేయక జగన్కు వెన్నుదన్నుగా నిలిచారనే చెప్పాలి. అయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ సభ్యుల కారణంగా ఆమె రెండు వేల పదమూడు జూలై నెలలో ఆ పార్టీకి వీడ్కోలు పలికారు. తరువాత ఆమె తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో చేరి వరంగల్ తూర్పు శాసనసభ నియోజకవర్గం నుండి శాసనసభ్యురాలుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంలో konda surekha రాజకీయ జీవితంలో కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆమె భర్త కొండా మురళికి టీఆర్ఎస్ నేత ఎర్రబెల్లి దయాకర్రావుకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే శత్రుత్వం ఏర్పడింది. బీఆర్ఎస్ పార్టీలోని అనేక మంది అక్రమాలకు పాల్పడుతుండడం వల్లే తాము ఎదిరించవలసి వచ్చిందనేది సురేఖ మురళీ దంపతుల వాదన. నిజానికి సురేఖ మురళి కుటుంబానికి ఎర్రబెల్లి దయాకర్రావుకు మధ్య శత్రుత్వం ఇప్పటికీ చల్లారలేదు. దీంతో ఆ పార్టీలో ఇమడలేక టీఆర్ఎస్ని వీడి రెండు వేల పద్దెనిమిదిలో మళ్లీ భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో చేరారామె. సురేఖ మురళీ దంపతులు టీఆర్ఎస్ పార్టీలో ఉండగా మురళి దయాకర్రావు పరస్పరం హత్యా ప్రయత్నాలకు సైతం ప్రయత్నించారనేది అందరికీ తెలిసిందే. మరో విషయం ఏమిటంటే సంచలన దర్శక నిర్మాత రామ్ గోపాల్ వర్మ konda murali జీవితం ఆధారంగా రూపొందించిన కొండా చిత్రం విమర్శలకు గురైంది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో తిరిగి కాంగ్రెస్ గూటికి చేరడం సురేఖ రాజకీయ జీవితంలో కీలక పరిణామంగా మారిందనే చెప్పవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన రేవంత్ రెడ్డి ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు పార్టీలోని సీనియర్లందరినీ సమన్వయపరుస్తూ ముందుకు తీసుకెళ్లారు. స్థానికంగా konda surekha Murali దంపతులకు ఉన్న పలుకుబడి, పేరు ప్రఖ్యాతులు అంతా ఇంత కాదు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైవ తేదీన తెలంగాణ రాష్ట్రానికి జరిగిన సార్వత్రిక ఎన్నికలు పదేళ్ల చరిత్రను తిరగరాశాయి. ఆమెను రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో రెండో జాబితాలో తూర్పు వరంగల్ అభ్యర్థిగా ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. ఈ ఎన్నికల కోసం ప్రచారం కొనసాగుతున్న దశలో రాహుల్ గాంధీ వచ్చిన క్రమంలో స్కూటీ నడుపుతున్న సురేఖ ప్రమాదవశాత్తు కిందపడి గాయాల పాలై తర్వాత కోలుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల తెలంగాణ రాష్ట్ర పాలనపై కాంగ్రెస్ ఎగరేసిన వ్యతిరేక బావుటా ఫలించింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది మేమేనంటూ అధికారంలోకి వచ్చి పదేళ్ల పాటు అప్రతిహితంగా కొనసాగిన బీఆర్ఎస్ కంచుకోట గోడల్ని కాంగ్రెస్ పార్టీ బద్దలు కొట్టింది. నిజానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియా గాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఏనన్న వాస్తవాన్ని ప్రజలకు చేరవేసే సంకల్పంతో రేవంత్ రెడ్డి బృందం సఫలమైంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడవ తేదీన ఆదివారం జరిగిన ఓట్ల లెక్కింపు రాజకీయ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేసే ఫలితాన్ని అందించాయి. కాంగ్రెస్ పార్టీకి అనూహ్యమైన విజయాన్ని కట్టబెట్టింది ప్రజానీకం. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించిన konda surekha ఆ తర్వాత జరిగిన అనూహ్య పరిణామాల నేపథ్యంలో ఇతర పార్టీల్లో చేరినప్పటికీ తిరిగి కాంగ్రెస్ గూటికి చేరడంతో ఆమెకు మళ్లీ సముచిత స్థానమే దక్కింది. ఒక రకంగా చెప్పాలంటే konda surekha మళ్లీ తన పూర్వ వైభవాన్ని పొందారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడవ తేదీన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొలువుదీరిన మంత్రివర్గంలో konda surekha స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో చోటు దక్కిన ఇద్దరు మహిళల్లో konda surekha ఒకరు కావడం అభినందనీయం. మరొక మహిళా మంత్రిగా సీతక్క ప్రమాణ స్వీకారం చేశారు. అయితే సురేఖ గతంలోనూ మంత్రిగా పనిచేయడం, సుదీర్ఘంగా రాజకీయాలను నిశితంగా పరిశీలించిన అనుభవం ఉన్న కారణంగా మంత్రిగా మరింత ఉత్సాహంగా పనిచేసి ప్రజాసేవలో దూసుకెళ్లాలని మనము మన Filmnagar Bhogatta channel ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.